నాయుడుగా ప్రభాస్, దర్శకుడు సందీప్ రెడ్డి వంగ కలయికలో రూపొందిస్తున్న పాన్ ఇండియా చిత్రం స్పిరిట్ భూషణ్ కుమార్ నిర్మిస్తున్నారు. ఎక్సలెంట్ ఉంటుంది, ఎందుకంటే సందీప్ రెడ్డి చాలా మంచి సినిమాలు తీశారు ఇంతకుముందు. అర్జున్ రెడ్డి లాంటి సినిమాలు కానీ, మొన్న మొన్న హిందీ సినిమా అదేదో అది కూడా చాలా బాగా వచ్చింది. సో ఈ సినిమా పాన్ ఇండియా సినిమాగా తీస్తున్నారట. ప్రస్తుతం పూర్వ నిర్మాణ పనుల్లో ఉన్న ఈ సినిమా డిసెంబర్ నెల ఆఖరున ప్రారంభం అవుతుందంట. ఓ సూపర్. ఇందులో ప్రభాస్ గారు ఒక పవర్ఫుల్ పోలీస్ పాత్రలో మనందరినీ రంజింపచేస్తారనట. దీనికి సంబంధించిన లుక్ ఇప్పటికే ఖరారైనట్టు తెలుస్తుంది. అయితే ఆయన ఇందులో యూనివర్సల్లోని యానిమల్లోని రణవీర్ పాత్ర తరహా మరో రెండు కొత్త లుక్స్లోనూ అలరించే అవకాశం ఉన్నట్టు సినిమా వర్గాలు చెప్తున్నారు. ఈ చిత్రం రెగ్యులర్ షూటింగు మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. అక్కడి నుంచి 6 నెలల్లో సినిమా పూర్తి చేస్తున్నట్టుగా చిత్ర నిర్మాత ఇటీవల వెల్లడించారట. దీన్ని బట్టి ఇది వచ్చే ఏడాది తెరపైకి వచ్చే అవకాశం ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. ఈ చిత్రానికి హర్షవర్ధన్ పరమేశ్వర్ సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్నారు. సూపర్. ఇంకో సినిమా వచ్చేసి ఇది హిందీ సినిమా. సినిమా పేరు వచ్చేసి వీర సైనికుల పరాక్రమాన్ని చూపే 125 బహదూర్. ఓ దర్శక నిర్మాత నటుడు ఫర్హాన్ అఖ్తర్ ప్రధాన పాత్రలో నటిస్తున్న చిత్రం 120 బహదూర్. ఈ వార్ డ్రామా చిత్రాన్ని రజనీష్ గాయ్ తెరకెక్కిస్తున్నారట, అంటే తీస్తున్నారట. ఇది 1962లో జరిగిన ఇండో చైనా యుద్ధంలో ముఖ్యమైనదిగా గుర్తింపు పొందిన రేంజింగ్ లా యుద్ధానికి నాయకత్వం వహించిన మేజర్ పైతాన్ సింగ్ భాటియా జీవితం ఆధారంగా దీన్ని రూపొందిస్తున్నట. ఈ రేజింగ్ లా యుద్ధం సోమవారంతో 62 సంవత్సరాలు పూర్తి చేసుకునే సందర్భంగా వీర సైనికులను నివాళులర్పిస్తూ ఓ కొత్త పోస్టర్ను విడుదల చేసింది చిత్రబృందం.
1962 నవంబర్ 18 వేలాది మంది శత్రువులకు వ్యతిరేకంగా నిలిచిన 120 మంది ధైర్యవంతులు యుద్ధం చేసిన రోజు ఇది. ఆ అసమానమైన పరాక్రమంతో మన దేశంలోని మొత్తం చూడడంలో ధైర్య సాహసాలను ప్రదర్శించిన భారతీయ సైనికులు చరిత్రలో ఎప్పుడు నిలిచిపోతారు అని వాక్యాన్ని జోడించింది. అంటే ఈ సినిమా మన సైనికుల మీద ఉంటుందంట. అందులో పైతాన్ సింగ్ల జీవితం ఆధారంగా, అంటే ఇంకో బయోగ్రఫీ అనమాట. సో ఈ సినిమా అందరం చూడాలి, ఎందుకంటే వీర సైనికుల గురించి, మన దేశం గురించి కాబట్టి చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మన కేసీఆర్ ఒక్కడే. అవును, కేసీఆర్ ఒక్కడే. కేసీఆర్ ఒక్కడే. ఎవరైనా అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికార పార్టీ సినిమాలు తీస్తుంటారు. కానీ కేసీఆర్ అధికారంలో లేకుండా ఆయనపై చిత్రం చేశారు రాకేష్. ఇది తనలో ఉన్న నిజమైన ప్రేమ, దమ్ము, ధైర్యాన్ని నిదర్శనం అన్నారు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఆయన సోమవారం రాత్రి హైదరాబాద్లో కేశవ చంద్ర రమావత్ కేసీఆర్ చిత్రం రిలీజ్ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రాకింగ్ రాకేష్ హీరోగా స్వయంగా నిర్మించిన చిత్రం ఇది. గరుడ వేగం ఫేమ్ అంజిత్ తెరకెక్కించారు. సూపర్. సో మనం కేసీఆర్ జీవిత చరిత్ర మీద కూడా ఒక చిత్రం చూడబోతున్నాం అన్నమాట. సూపర్. ఓ కూతురు కోసం యుద్ధం ప్రకటించిన నయన. సూపర్. కూతురు తనే ప్రపంచంగా బతుకుతున్న ఓ తల్లి తన బిడ్డ ప్రాణం ముప్పు ఉందని తెలిసినప్పుడు ఆమె పారిపోదు, అలాగని కుంగిపోదు. ఇప్పుడు మృగాలను ఎదుర్కోవడానికి ఆమె యుద్ధం ప్రకటించింది. మరి ఆమె కథ ఏంటి, తన కూతురుకు వాటిల్లిన ముప్పేంటి అనే తెలుసుకోవాలంటే రకాయి అనే తమిళ చిత్రం తెలుగులో డబ్బింగ్ అవుతుంది. అగ్రకథానాయక నయన నటించిన ఈ చిత్రం మనందరికి బాగా నచ్చుతుందని అంటున్నారు. అయితే ఇందులో సోమవారం నాడు నయనతార పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రాన్ని అధికారికంగా ప్రకటిస్తూ టైటిల్ రిలీజ్ చేసిరట.
ఇందులో డి గ్రామర్లో చేతిలో కొడవలి, మరో చేతిలో బెల్లం పట్టుకొని భీకరంగా కనిపిస్తున్న నయనతార యుద్ధానికి సిద్ధంగా ఉన్నట్టుగా యోధురాలుగా తన బిడ్డ కోసం ప్రాణ పోరాటం చేసే శక్తివంతమైన తల్లి గెటప్లో ప్రేక్షకులకి రంజింపజేస్తుందంట. సో ఒక మంచి కథతోని తను వస్తుందన్నట్టు. ఇప్పుడు యాక్షన్ వీరుడు శ్రీహర్ష హెబా పటేల్ వెంకట ప్రధాన పాత్రలో రాజ్ తుళ్ళూరి తెరకెక్కించిన చిత్రం హరుడు. డిక్కిల లక్ష్మణరావు, ప్రవీణ్ రెడ్డి సైతంగా నిర్మిస్తున్నారు. సుమన్ అలీ ముఖ్య పాత్రల్లో నడిపిస్తారు. ఈ చిత్రం కూడా స్టార్ట్ అయిందంట. సో ఇది ఈనాడు చిత్రంలోని ఈనాడు వచ్చిన చిత్ర విశేషాలు. ప్రతిరోజు మనము ఇలాంటి వార్తలు, చిత్ర సంబంధించిన వార్తలు మనం చదువుదాం. మీకు రంజింప అవుతుందని, మీకు ఎంతవరకు నచ్చిందో కామెంట్ చేయండి బ్రదర్. సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీరు చూసి వేరే వాళ్ళు కూడా షేర్ చేస్తారని నమ్మకంతో జై హింద్.